జనసేన అధినేత టూర్కు బ్రేకులు పడ్డాయి ఉభయ గోదావరి జిల్లాల పర్యటన నిర్వధికంగా వాయిదా పడింది దీంతో వైసీపీ జనసేనల మధ్య మాటల యుద్ధం మొదలైంది ఇందుకు పవన్ టూర్ ఆగడానికి హెలికాప్టర్ అనుమతుల రచ్చతో ఉభయ గోదావరి జిల్లాల పర్యటనను వాయిదా వేసుకున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పటికే భీమవరం పర్యటన వాయిదా పడగా ఇప్పుడు మొత్తంగా ఉభయ గోదావరి జిల్లాల పర్యటనే వాయిదా పడింది ఫిబ్రవరి పద్నాలుగు నుంచి పదిహేడు వరకు నాలుగు రోజుల పాటు ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటించాలనుకున్నారు పవన్ కళ్యాణ్ అందుకు ఏర్పాటు కూడా పూర్తి చేశారు అయితే భీమవరంలో జనసేన అధినేత హెలికాప్టర్ ల్యాండింగ్ కు స్థానిక అధికారులు అనుమతి ఇవ్వలేదు దీంతో భీమవరం పర్యటన వాయిదా పడింది ఇలాంటి అడ్డంకులే మిగతా ప్రాంతాల్లోనూ వస్తోండటంతో మొత్తంగా ఉభయ గోదావరి జిల్లాల పర్యటనను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించింది జనసేన పవన్ పర్యటనలకు ప్రభుత్వం భయపడుతోందని ఆరోపిస్తున్నారు జనసేన నేతలు సీఎం జగన్ హెలికాప్టర్ పర్యటనకు రాని అడ్డంకులు పవన్ పర్యటనలకే ఎందుకు వస్తున్నాయని ఆ పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి గోదావరి జిల్లాల పర్యటనని వైసీపీ ప్రభుత్వం అడ్డుకోవడం చాలా దుర్మార్గం రాష్ట్రంలో ఐదు కిలోమీటర్లు ప్రయాణించడానికి జగన్మోహన్ రెడ్డి గారికి హెలికాప్టర్లు వెళ్ళచ్చుగానే పవన్ కళ్యాణ్ గారు వేమవరం వెళ్ళడానికి రెవెన్యూ అధికారుల్ని అడ్డం పెట్టుకొని అనుమతులు రద్దు చేయడం చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారంటే అంటే ఏ స్థాయిలో భయపడతా ఉన్నారో ఈరోజు రాష్ట్ర ప్రజలకైతే చాలా స్పష్టంగా అర్థమవుతోంది అయితే జనసేన ఆరోపణలు ఖండిస్తోంది అధికార పార్టీ హెలికాప్టర్ లేకపోతే పవన్ భీమవరం వెళ్ళలేరా అని ప్రశ్నించారు కొడాలి నాని జనంలోకి వెళ్తే ఎన్ని సీట్లలో పోటీ చేస్తామని క్యాడర్ అడుగుతారన్న భయంతోనే పవన్ హెలికాప్టర్ డ్రామా ఆడుతున్నారని విమర్శించారు పవన్ వెళ్లాలనుకుంటే గంటన్నర్లోనే భీమవరం చేరుకోవచ్చన్నారు కొడాలి ఈయన జనంలోకి వెళ్తే అడుగుతారు మనం ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాం మనం ఏ సీట్లు పోటీ చేస్తున్నాం కార్యకర్తలు నాయకులు అడుగుతారు వాళ్ళకి సమాధానం చెప్పలేడు వీళ్ళు సమాధానం చెప్పాలని ఢిల్లీ వాళ్ళు చెప్పాలి ఈయన చేస్తున్నాడు ఆయన నిన్న చేస్తున్నాడు వాళ్ళు చేసి వీళ్ళకి ఎన్ని ఇస్తున్నారని కాబట్టి ఇవన్నీ తప్పించుకోవడానికి నేను అన్ని చూస్తున్నా పవన్ కళ్యాణ్ గారు అంటే విమానం హెలికాప్టర్ అక్కడ దిగలేదు